శివరాం ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు ఆ కేసు కొట్టే ఇక చిన్న కొడుకు రాజుబాబు గారికి ఈ మధ్యన పెళ్లి సెటిల్ అయింది ఆడపిల్లంటావు అమెరికాలో వాడిని పెళ్లి చేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోవాలని పెద్ద ప్లాన్ లో ఉంది యాత్రలో వద్దంటున్నాను ఛాన్స్ నిదే ఎప్పుడు నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వా అమ్మా తల్లక్ష్మి బాగున్నావా ఎందుకు వచ్చావు ఇక్కడికి అదే మాట్లమ్మా కన్న తండ్రిని ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి నిన్ను చూడాలని వస్తే అట్ట మాట్లాడతామేంటి ఏ రోజైతే నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయావు అప్పుడే అమ్మతో పాటు నాన్న కూడా అనుకున్నాను అదంతా మర్చిపోమ్మా ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కదా అంతేకాదు నా బాధ్యత కూడా తెలిసి వచ్చింది అందుకే నిన్న ఒక ఇంటి దాన్ని చేసి నా బాధ్యత తీర్చుకుందాం అనుకుంటాను ఇదిగో ఆ అబ్బాయి పేరు ఓసు చాలా బుద్ధిమంతుడు అతని గనక పెళ్లి చేసుకునే అంటే మనకి యాభై లక్షల రూపాయల ఆస్తి కలిసి వస్తుంది కూర్చొని వివరంగా చెప్తారు ఇంత జరిగినా నీ పాడు బుద్ధి మారలేదు చూడండి మీరెవరో నాకు తెలియదు డబ్బు కోసం ఆశపడి నేను మిమ్మల్ని చేసుకోలేను ఇది వరకే నేను ఒకతని ప్రేమించాను అతనే పెళ్లి చేసుకుంటాను మా నాన్న మాటలు వింటే మీరు నాశనం అయిపోతారు నీ సంతానం తిరణాల్లో జేబులు కొట్టేవాళ్ళు బ్లాక్ మార్కెట్ లో టిక్కెట్లు అమ్ముకునే వాళ్ళు అనుకున్నాను కానీ మీ అమ్మాయి తప్ప పుట్టింది ఇప్పుడు ఏం చేద్దాం ఏముంది నువ్వు ఇంకో పిల్లలు పెళ్లి చేసుకోవడమే సరే గానీ ఈ కాగితాలు మీ సంతకం పెట్టు మళ్ళీ ఇదేంటి నువ్వు చేసుకునేది నా కూతురిని కాదుగా రేపు నీ కొడుకు పుడితే ఆడికి వచ్చే యాభై లక్షల ఆస్తిలో సగం నువ్వు నాకు బాకి ఉన్నావని ఇందులో రాశా నువ్వు ఇలాంటి క్షుద్ర విద్య ఏదైనా చేస్తావని నాకు ముందే తెలుసు ఈ నేను చింపేస్తే ఏం ఈ రహస్యం ఇటు మీ అన్నదమ్ములకి అటు ధర్మరావు పిల్లలకి చెప్పేస్తాను ఆస్తి మొత్తం వాళ్ళు ఇంకా రవీశ్రాలు కూడా కాని పిల్లని బలాత్కారం చేశాడు అన్ని మీద ఒక బలమైన కేసు పెట్టించి పంపించేస్తాను మరి అదే కుక్క బుద్ధ అంటే ఆరేళ్లు జైల్లో ఉన్నా నీకు ఇంకా వంకర పోలేదు నాలాంటి తెలివైన వాడు జైలు శిక్ష అనుభవిస్తే మరింత ప్రపంచ జ్ఞానం గడిస్తాడయ్యాడ సరే యాభై లక్షలు నాకు వచ్చినప్పుడు కదా నీకు పాతిక లక్షలు ఇవ్వాల్సింది ఒక నీ దగ్గర పెట్టుకో పెళ్లి ప్రయత్నాలు బయట డాడీ డెడ్ీ ముందువాల్ క్యాన్చర్ కొట్టే తర్వాత మన కాని ఎప్పుడైనా చేసుకోవచ్చు కరెక్ట్ ఐపుయం అబ్బా పడుచేశాడు డాడీ నీ బోర్డులు కావalle దెబ్బదినం బాబాయ్ కడ్ బాబాయ్ చే చాక్లెట్ బాబాయ్ อืมాలే ఇల్లు జీరావ్ రోడ్ల మీద వేకన్సీ లేవా ఆ మీరు పెద్ద సంపాదించాలండి టైం వస్తే ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది తాను సంపాదిస్తాడు నువ్వు రా బాబు కాఫీ ఇస్తాను ఈనా తిరిగాడుగా రెండేళ్ళు రోడ్లేమట ఏమిటయ్యా ఎప్పుడు లేని తాళం కొనుక్కొచ్చి మరీ లాక్ చేస్తున్నావు ప్రేమ లేకలా ఈ రోజుల్లో ప్రేమలకు లేఖలు ఎక్కడ ఉన్నాయి చూస్తే కాగితం పడవలు చేసుకుంటారని లోపల పెట్టి ఏమిటయా ఆ మధ్య అమలాపురం సంబంధం ఒకటి తీసుకొచ్చా గుర్తుందా ఆ పిల్ల నచ్చలేదని తిరగొట్టావుగా పెద్ద అప్పుడు కొట్టాననుకో ఆ తర్వాత ఆలోచించగా ఆ పిల్ల నాకు నచ్చినట్టు అనిపించింది పైగా నువ్వు తీసుకొచ్చిన సంబంధం చేసుకోపోతే చాలా సంతోషం

చూసావా ఎలా ఉంది డ్రెస్ అదేటి బాను కత్న కోసం కొన్న గుడ్డని ఇలా గౌన్ గుట్టించా ఇది డైనింగ్ డ్రెస్ వదినా ఒకవేళ సడన్ గా అమెరికా వెళ్లాననుకో ఈ డ్రెస్ లేకపోతే ఇన్సల్ట్ అయిపోతానని మా ఫ్రెండ్ రాజలక్ష్మి లెటర్ లో రాసింది ఇంక ఈ దేవుడే రక్షించాలి ముందు కంపెనీ అమెరికా వెళ్తే ఫోర్త్ నైఫ్ చేయాలి కదా అందుకని ప్రాక్టీస్ చేస్తున్నాను అందరికీ నమస్కారం ఆ రావయ్య బోసురా ఏంటి చాలా కాలానికి మా ఇల్లు కనిపించింది ఏదైనా ఉద్యోగంలో చేరావా అబ్బే లేదండి ఇంకా లేదా ఉద్యోగం పురుష లక్షణం అన్నారయ్యా ఆ లక్షణం అనేది ఊరుకోండి లక్షణాలు లేనంత మాత్రాన పురుషుడు కాకుండా పోతాడా టిఫిన్ చేయ బాబు అవి వద్దండి ఇప్పుడే హోటల్లో తినొస్తున్నా ఏంటి భాను అమెరికా ప్రాక్టీసా మైండ్ యువర్ ఓన్ బిజినెస్ బిజినెస్ చేద్దామనే ఉంది కానీ బ్యాంక్ వాడు ఎవడు అప్పు ఇవ్వట్లే బాను బాను బోసు పుట్టగొడుగులు వాటి పుట్టి పూర్వత్వం గురించి చెబుతుంటే మొన్న మీ అన్నయ్య అర్థంగా వెళ్ళిపోయాడు ఆ మిగతాది కూడా చెప్పాలి రేపు ఒకసారి రమను చెబుతానండి బాను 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 నా మాట విన్నామంటే హౌ టు గో టు అమెరికా అని చెప్తాను నీ మాట వింటే అమెరికా కాదు అండమాన్ జైలుకు వెళ్తా నేను చెప్పేది జోక్ కాదు బాను సీరియా నన్ను నమ్ము నిన్ను అమెరికా పంపిస్తాను ఎలా ఆ ఇక్కడ చెప్తానండి ఫ్యామిలీ వరల్డ్ రా ఏంటి సంగతి చెప్పు కనుక మనం వెంటనే పెళ్లి చేసుకున్న ఒక మగపిల్లాని కంటే ఆ యాభై లక్షలు మనకే వస్తాయి అందులో సగం తీసుకుని నువ్వు అమెరికా వెళ్ళిపోతా నీ ప్లాన్ బానే ఉంది కానీ నువ్వంటే నాకు అసహ్యం కదా పెళ్ళలా చేసుకోను పిల్లల్ని ఎలా కన్ను పిల్లల్ని ఎలా కనాలో నాకు బాగా తెలుసు చెప్పనా అయినా ఈ రహస్యం ఇప్పుడు నాకు తెలిసింది కనుక నాకు నచ్చిన వాడిని చేసుకుని పిల్లాన్ని కంటే నువ్వేం చేయగలవు చాలా చేయగలను మిస్ అమెరిక నీకంటే ముందు పెళ్లి చేసుకుని మగ పిల్లాన్ని కనగలను ఈ విషయం చెబితే మీ రాజుబాబు అన్నయ్య మా ఆంజనేయులు మనకంటే ముందు మగ పిల్లాన్ని కనగలరు అసలు ఇవన్నీ ఎందుకు ఈ డబ్బు లేనంత మాత్రాన